హోంగార్డుగా విధులు నిర్వహిస్తున్నటువంటి మోహన్ రావు గారిపై రాత్రి మరి జనసేన నాయకులు కర్రి మహేష్ మరి బాధ్యత గల పోలీసు ఉద్యోగిపై దాడి చేయటం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఒక బాధ్యత గల ఉద్యోగిపై మరి మీ అధికార బలాన్ని చూపించడం అనేది అది ఎంతవరకు అనేది ఒకసారి మీరు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఆ విధులు నిర్వహించే మోహన్ రావు గారు ఒక దళితుడు అవ్వటం వలన మరి తనకి తనకి మరి డిపార్ట్మెంట్ వారు ఏ విధమైనటువంటి న్యాయం చేస్తారనే దాని మీద ఈ దళిత సంఘాలంతా కూడా మేము తీవ్రంగా ఖండించడం జరిగింది. చట్టాన్ని కాపాడే పోలీసు అధికారిపై తీసుకోవాల్సినటువంటి చర్యలు మీరు ఏ విధంగా తీసుకుంటారో, అతను దళితుడు ఉద్యోగి అవటం వల్ల మరి ఎస్సీ అట్రాసిటీ కట్టి దానికి తగినటువంటి చర్యలు చేపడతారనే చెప్పి మేము దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి కర్రి మహేష్ గారు ఆగడాలో అరికట్టవలసిందిగా పోలీసు వారికి దళిత సంఘాల తరఫున మేము సవినయంగా కోరుకుంటున్నాం.
మోహన్ పలకరించారా?
పలకరించాం, పరామర్శించాం.
పరామర్శించారండి. మరి దీని మీద ఎస్పీ గారితో ఏమైనా మాట్లాడారు మీరు? మీ
మోహన్ రావు గారు ఎస్పీ గారికి ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది.
మీరేమైనా ఎస్పీ గారితో మాట్లాడారు ఈ విషయం మీద? మరి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా లేదా అని చెప్పి
ఆ మోహన్ రావు గారు జరిగినటువంటి అన్యాయాన్ని అడిగి ఇప్పుడు ఎస్పీ గారిని అధికారంగా కలవటానికి మేము వెళ్తున్నామండి ముఖ్యంగా.
ఉమ్.
కరుణాకర్ వచ్చాడు, ఆయనతో. అందరికీ జై భీమ్. మరి నిన్న రాత్రి మోహన్ రావు గారి మీద జరిగిన దాడి గురించి, ముఖ్యంగా ఈ రాజకీయాలు రాజకీయాల కోసం పెట్టిన ప్రెస్ మీట్ కాదు ఇది.
కొద్ది గట్టిగా.
ఇక్కడ ఏ మాట మనం జరిగింది ఏంటంటే, ఒక పోలీస్ వ్యవస్థలో పనిచేసే వాళ్ళకే రక్షణ అనేది లేకుండా పోతుందా? ఆయన వచ్చి, అంటే మాకున్న సమాచారం ఏంటంటే, కర్రి మహేష్ అనే అతను మోహన్ రావు గారి దగ్గరికి వచ్చి ఆయన ఆయన వచ్చిన సమయంలో కాలు మీద కాలు వేసి కూర్చున్నాడంట. నేను వస్తే కాలు మీద కాలు ఎందుకు వేసుకున్నావేంటి, తీవేంటి అని అక్కడ మొదలైన ఘర్షణ అతను కొట్టడం, వయసు కూడా అతను చాలా పెద్దది మోహన్ రావు గారు. దీని మీద మన కృష్ణా జిల్లా ఎస్పీ గారు గట్టిగా ఎంక్వైరీ చేసి ఎవరైతే ఉన్నాడో దోషిగా చెప్పబడేటువంటి కర్రి మహేష్ మీద పోలీసు వారి సెక్షన్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఎలాంటి చర్యలు తీసుకుంటారో మేము కూడా.
నిన్న రాత్రి ఇంచుమించు పన్నెండు గంటల సమయంలో మోహన్ రావు గారు పోలీస్ హోంగార్డ్గా చేస్తూ తన డ్యూటీ నిర్వహిస్తుండగా కర్రి మహేష్ అనే వ్యక్తి ఆయన మీద అనుచితమైన వాక్యాలు మాట్లాడుతూ అలాగే దాడి చేసి తీవ్రంగా ఆయన్ని కొట్టి మరి హాస్పిటల్ పాలు చేస్తున్నాడు. కనుక ఆయన మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఎస్పీ గారు. అలాగే రాజకీయ ఒత్తిళ్ళు కూడా మరి ఏమి ప్రలోభాలు ఏమి మీరు పొందుకోకుండా మరి లోబడకుండా అతని మీద క- కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని ఇలాంటివి పునరావృతం కాకోకుండా మరి రక్షక భటులకే మరి రక్షణ లేకపోతే సామాన్య ప్రజలు మరి పరిస్థితి ఏంటి? మరి రాత్రికాల సమయంలో వాళ్ళు నిద్ర కాస్తూ బీటీ చేస్తూ మరి ఎంతగానో ఇది సురక్షితంగా ఉన్నామంటే వాళ్ళ వల్లే. అలాంటి వారిని కొడతాం అనేది చాలా బాధాకరం. కనుక ఎస్పీ గారు వాడి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాత్రి మరి హోంగార్డు మోహన్ రావు గారి పైన మన జనసేన పార్టీ సీనియర్ నాయకుడు కర్రి మహేష్ గారు మరి అత్యంత దారుణంగా మరి దాడి చేయడం చాలా బాధాకర విషయం. నిన్న డ్యూటీ చేసిన అతను విధుల్లో ఉన్న అతన్ని యూనిఫామ్లో ఉన్న ఒక హోంగార్డుపై మరి విపరీతంగా మరి కొట్టి మరి చాలా హీనంగా కులం పెట్టి తిడతాం. తర్వాత ఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ లేదా పోలీసు వాడు ఎవరు పీకగలడు అని హెచ్చరిస్తాం. ఇది నిజంగా చాలా బాధాకర విషయం. మరి ఒక దళితుడి పైన దాడి చేస్తే మరి ఇతని పైన ఎలాంటి చర్య తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే ఈ మధ్యకాలం చూస్తున్న రాజకీయాల్లో ఎస్సీ ఎస్టీ కేసుల మీద రిమాండ్ పంపిస్తా ఉన్నారు. మరి ఒక యూనిఫామ్ ఉన్న అధికారి ఉద్యోగి పైన మరి దాడి చేస్తే మరి ఎస్సీ ఎస్టీ కులం పేరు పెట్టి తిడితే అతని మీద కేసు కట్టి వెంటనే రిమాండ్ చేయాలి. మరి ఇది ఒక సంఘటన తీసుకోవచ్చు. యూనిఫామ్ మీద మరి ఉంటే ఈ సంఘటన దాడి చేస్తే కేసే ఉండదు, ఫార్టీ వన్ నోటీస్ ఇస్తారా? యూనిఫామ్ ఉన్న వాళ్ళని కొడితే, లేదు యూనిఫామ్ ఉన్న వాళ్ళని కొడితే చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి ఓ సంకేతం పంపిస్తారని పోలీసులు అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే అలాగే మరి బాధితుడు దళితుడు కాబట్టి అధికారులు నీరు కారుస్తారా, దళితుడు అయినా సరే న్యాయం అందరికీ సమానం అని చెప్పి కఠినమైన చర్య తీసుకుంటారని కూడా ఈ మేము ఈ ఈ మీడియా ధార్మికంగా క్వశ్చన్ చేస్తా ఉన్నాం పోలీసు వారిని. ఏదేమైనప్పటికీ ఈ విషయంలో కానీ మా మోహన్ రావు న్యాయం జరగకపోతే దీన్ని అంత విషయాన్ని తీవ్రంగా తీసుకెళ్తాం. మరి ఏం చేయాలని చెప్పి కార్యాచరణ కూడా చేసి ముందు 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 ఎలాంటి ఉద్యమం చేయాలనే విషయం కూడా మేము తెలియజేస్తామని తెలియజేస్తాం.